ఎంతోమంది అక్కడ అలా చెప్పారు కదా, ఇక్కడ అలా చెప్పారు కదా, అలా చేస్తే మది, ఇలా చేస్తే మది, అసలు ఈ సాధనలు ఏమి లేకుండా మనసు ఎప్పుడు ప్రశాంతంగా లోపల ఉంచుకున్న భక్తి ఉంటే సరిపోతుంది కదా, ఏదో రకరకాలుగా అడుగుతూ ఉంటారు. సరే, ఏదైనా కావచ్చు, ముందైతే మొదలు పెట్టాలి, ప్రతినిత్యం రెగ్యులర్గా సాధన చేయాలి. ఆ సాధన ఒక మార్గదర్శకం ఉంచుకొని చేయాలి. ఆ మార్గదర్శకత్వంతో సలహాలు అడుగుతూ గురుతర చేయాలి. అలా చేయకుండా సొంతగా సంశయాలు తీరాలి, పూర్తిగా ఏదో తెలిసిపోవాలి అనే ఆలోచనతో ఉంటే మాత్రం లైఫ్ తెలియకుండా అయిపోతానే ఉంటుంది. ఒక్క రోజులో మొత్తం తెలుసుకోవాలనుకున్న కూడా అది సాధ్యపడేది కాదు. ప్రాక్టికల్గా చేస్తూ ఉంటేనే అనేక సంశయాలు వస్తూ ఉంటే తిరిగిపోతాయి, వస్తూ ఉంటే తిరిగిపోతాయి. అలా మంచి అవగాహనకి లాస్ట్కి వచ్చేస్తారు. అది జరగాలి ఎవరికైనా. అందుకనే ఇప్పుడు రెగ్యులర్గా ఆన్లైన్లో నా ఎదురుగా ప్రాక్టికల్గా చేయించడము, సంశయాలు తీర్చడము, జ్ఞానం వచ్చేట్టుగా, ఆత్మజ్ఞానం పెరిగేట్టుగా, అలాంటిది కూడా ఇప్పుడు పర్టికులర్గా చాలా ప్రాధాన్యత.